సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం మనకెంతో అవసరం. అపోస్తలుడైన పౌలు మీ హృదయములలో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అనే వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ కడవరి దినములలో దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంచుకున్నట్టు అది ఎంతో అవసరం. కనుక ఈ వాక్యమును విని హృదయంలో భద్రపరుచుకొని ఆ చొప్పున జీవించాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని, ఈ సందేశాలు మీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ప్రయోజనకరముగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఇంతవరకు ఈ కార్యక్రమంలో నిరాటంకంగా కొనసాగుటకు కృపచూపిన దేవునికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.
ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము మత్తయి సువార్త 26వ అధ్యాయము 37వ వచనం నుంచి 39వ వచనం వరకు చదువుకుందాం. పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడొకటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనేమో, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ప్రియులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఒక ముఖ్యమైన పని నిమిత్తము తన పరలోకాన్ని, సింహాసనాన్ని, తన యొక్క గొప్ప స్థాయిని, స్థానాన్ని మన కొరకు విడిచిపెట్టి మనలను పాపము నుంచి విమోచించాలని, మనకు పాప క్షమాపణ కలుగు నిమిత్తము కలువరి శిలువలో మరణించుట కొరకు ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడని మనకు తెలుసు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనందరి పాప క్షమాపణ కొరకు, మన పాపముల ప్రాయశ్చిత్తం కొరకు ఆయన ఎన్నో శ్రమలు ఆయన అనుభవించాడు. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా కూడా ఎన్నో శోధనలు ఆయన ఎదుర్కొన్నాడు. ఎన్నో శ్రమలు ఆయన అనుభవించి వాటన్నిటి మధ్యలో ఎంతో దిగ్విజయముగా ఆయన మనందరి కొరకు కల్వరి శిలువలో ఆయన మరణించి తన ప్రాణత్యాగాన్ని చేశాడు. ప్రియులారా, ఆయన శిలువకు అప్పగించబడడానికి ముందు ఆయన గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసిన సందర్భాన్ని మనం చదువుకొని ఉన్నాం. ప్రియులారా, ఆయన శ్రమలలో ఆయన ప్రభువుని ఏమని ప్రార్థన చేశాడో మనం లేఖనాల్లో మనం గమనించవచ్చు. ఆయన చేసిన ప్రార్థనలో ముఖ్యమైన మాట ఏంటంటే, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని. ప్రియులారా, అన్ని శ్రమల మధ్య కూడా యేసుక్రీస్తు వారు తన తండ్రి అయిన దేవుని చిత్తానికి ఒప్పుకున్నాడు. ఆయన తీవ్రమైన ఒత్తిడి కలిగిన పరిస్థితిలో, తీవ్రమైన దుఃఖములో, వేదనలో, మరణమగునంతగా ఆయన వేదన పడుతూ కూడా తన యొక్క చివరి ఘడియలో కూడా తండ్రి చిత్తమే జరగాలని ప్రభు ఆశించినట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగాల్లో 37వ వచనం చదివినట్లయితే, ఆయన దుఃఖపడుటకును చింతాక్రాంతుడకును మొదలుపెట్టెను. 38వ వచనము, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎంతో దుఃఖంలో, ఎంతో వేదనలో ఆయన ఉన్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, ఆయన యొక్క చెమట రక్త బిందువుల వలె మారిపోయింది అని. అంటే అంత తీవ్రమైన ఒత్తిడికి ప్రభువు గురి అయి ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని చిత్తమునకే ఆయన ఒప్పుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవలసిన ఒక సత్యం ఉంది. సమస్యలు కలిగిన, శ్రమలు కలిగిన హింసాత్మకమైన పరిస్థితుల్లో కూడా తండ్రి చిత్తమును నెరవేర్చుట అనే ఆ గొప్ప స్వభావాన్ని ఆయన బిడ్డలుగా మనమందరము కూడా కలిగి ఉండాలి. ఆ స్వభావము అనగా తండ్రి చిత్తానికి ఒప్పుకునే ఆ గొప్ప స్వభావము ప్రియులరా దేవుని పిల్లలముగా మనము కలిగి ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద తాను ఏమి చేసినా కూడా తండ్రి చిత్తాన్ని ఆయన చేశాడు కానీ తనంతట తాను ఏమీ చేయలేదని లేఖనాల్లో మనము చదువుతూ ఉన్నాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనించినట్లయితే, అతను నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. తండ్రి అయిన దేవునికి ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆయన తండ్రి చిత్తమును, తండ్రి ఉద్దేశమును నెరవేర్చుట కొరకు ఎంత శ్రమనైనా ఎంత వేదనైనా ఆయన భరించినట్లుగా మనం అక్కడ చదువుతూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో మనం చదివితే, మనం ఆయన ప్రేమించమని కాదు కానీ ఆయనే మనలను ప్రేమించి తన కుమారుని పంపించాడు, కుమారుడు మనందరి కొరకు ప్రాయశ్చిత్తమైనట్లుగా మనం చదువుతున్నాం. అంత మాత్రమే కాదు, గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం మనం చదివినట్లయితే ఈ విధంగా వ్రాయబడి ఉంది, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపము నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియులారా, తండ్రి అయిన దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఈ సమస్త మానవాళిని పాపము నుంచి విడిపించాలని, సాతాను యొక్క బంధకముల నుంచి, అంధకార చీకటి శక్తుల ప్రభావం నుంచి విడిపించి మానవునికి పాప క్షమాపణ దయచేసి మానవులందరూ కూడా తనతో పాటు పరలోకంలో ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. అందుకే పాప క్షమాపణ నిమిత్తము, పరిశుద్ధ రక్తము చిందించిన నిమిత్తము తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. అవే మాటలు ఇక్కడ చదువుతున్నాం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచించాలని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇక్కడ రెండు మాటలు మనం గమనించాలి. తండ్రి చిత్త ప్రకారము యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనల్ని విమోచించాలని ఆయన ఇష్టపడ్డాడు. అంత మాత్రమే కాదు, గమనించాలి, యేసుక్రీస్తు వారు తనంతట తానే ఆయన బలిగాను అర్పణగాను ఆయన అప్పగించుకున్నాడు. యేసుక్రీస్తు వారు ఆయన వాలంటీర్లుగా తనను తాను సాక్రిఫైస్ చేసుకున్నాడు. తనను తాను సిలువ మరణమునకు ఆయన అప్పగించుకున్నట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనములో మనం గమనించినట్లయితే, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
క్రీస్తు మనలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుట కొరకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా బలిగా తన్ను తాను అప్పగించుకున్నాడు. దేవుని కొరకు మన కొరకు తన్ను తాను బలిగా అర్పణగా తాను అప్పగించుకున్నాడు. తండ్రి అయిన దేవుని చిత్తం అంటూ ఒకటి ఉంది, ఆ చిత్తమునకు ప్రభువు అప్పగించుకున్నాడు. అనగా తండ్రి చిత్తమును చేయుటకు ప్రభు ఇష్టపడ్డాడు. అందుకే గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు, ప్రభువా నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానేమో అని. ప్రియులారా, ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనములో మరి ఒక మాట మనం గమనిస్తూ ఉన్నాము. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అక్కడ గమనించాలి, మరణమగునంతగా అనగా సిలువ మరణమగునంతగా విధేయత చూపించాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. అంటే ప్రియులారా, సిలువ మరణం అనేది అది చాలా కష్టమైన పని, మనుషులకు అసాధ్యమైన పని. అందుకే తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ఒక్కరే ఆ పని చేయగలరు. మనందరి కొరకు మరణించుట కొరకు ఆయన తండ్రి చిత్తానికి ఒప్పుకున్నాడు. ప్రియులారా, వీటన్నిటి బట్టి మనం గమనించవలసింది ఏంటంటే, అన్ని పరిస్థితుల్లో, చివరికి విపరీతమైన పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో, వేదనకరమైన పరిస్థితుల్లో, ఇదిగో ప్రభువుని హింసించే భయంకరమైన గడియలు మున్ముందు ఉన్న పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు తీవ్రమైన ఒత్తిడిలో కూడా తండ్రి చిత్తాన్ని చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. అంత మాత్రమే కాదు పిల్లల, యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం మనం చదివినట్లయితే, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని. యోహాను సువార్త 4:34లో ఏ విధంగా వ్రాయబడింది? నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. 5వ అధ్యాయం 30వ వచనంలో, నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయకూడదును కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది. ప్రియులరా, ఈ లేఖనాలన్నిటి బట్టి మనం గమనించవలసింది, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని చిత్తమునకు ఒప్పుకున్నాడు. ఆయన తండ్రి చిత్తానికి ఒప్పుకున్నాడు గనుకనే ఈరోజు సమస్త మానవాళికి పాపక్షమాపణ దొరికింది, సమస్త మానవాళికి మోక్షరాజ్యము నిత్య జీవము వాగ్దానము చేయబడింది. మరి నీవు నేను ప్రభువు నుంచి ఏమి నేర్చుకోవాలి? క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సును మనం కలిగి ఉండాలి. ప్రియులారా, ఈ సిలువ ధ్యానముగా మనము ధ్యానిస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తమును చేసినట్లు మనము కూడా అన్ని పరిస్థితుల్లో కూడా తండ్రి చిత్తాన్ని మనము చేయాలి. అన్ని అనుకూలముగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, అన్ని మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగినప్పుడు మాత్రమే కాదు, అన్నీ మనం ఊహించినట్లే సాఫీగా జరిగినప్పుడు కాదు. కానీ ప్రియులారా, విపరీతమైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా, శోధన సమయములలో, శ్రమలు వచ్చే పరిస్థితుల్లో, సమస్యలు కలిగిన పరిస్థితుల్లో, కరువు కొరత మన జీవితములలో, మన కుటుంబంలో మనకు కలిగినప్పటికీ మనం అన్ని వేళలా దేవుని చిత్తమును చేయాలి తప్ప మన సొంత ఇష్టమును నెరవేర్చుకొనకూడదు. ప్రియులారా, దేవుని చిత్తం అనేది మన జీవితంలో శ్రేష్టమైనది. మనం ఏది చేసినను, ఏది మనం ఆలోచించినను ప్రభువు చిత్త ప్రకారం చేసినప్పుడు దేవుడు మనకు ఉన్నతమైన బహుమానాన్ని ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో దేవుని చిత్తము గురించి మాట్లాడుతూ అపొస్తలుడైన పౌలు అంటాడు, దేవుని చిత్తం ఎల్లప్పుడూ కూడా ఉత్తమమైనది, అనుకూలమైనది, అది శ్రేష్టమైనది, పరిపూర్ణమైనది అని మనము అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. పిల్లరా, యేసుక్రీస్తు వారి యొక్క చిత్తము అది మనం అంగీకార యోగ్యమైనది, అంత మాత్రమే కాదు అది పరిపూర్ణమైనది. ఆయన చిత్తములో ఏ లోపము లేదు. కొన్నిసార్లు మన ఉద్దేశాలు నెరవేర్చుకున్నట వలన మన ఎన్నో శ్రమలలో, ఇబ్బందులు మనం పడిపోతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు వారు మనకు నేర్పిన పాఠం ఏంటంటే, ఆయన శ్రమలలో కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కనుక ఆయన పరమందు ఆసీనుడైన దేవుని కుడిపార్శ్వనకు తర్వాత హెచ్చింపబడినట్లుగా మనము చదువుతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ఆఖరి భాగంలో చదివినట్లయితే, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. పిల్లారా, యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తమును ఆయన జరిగించాడు. ఆయన చిత్తమును జరిగించడము ఒకవేళ కష్టమైన పని కావచ్చు, కానీ ఆయన చిత్తము జరిగించిన తర్వాత యేసుక్రీస్తు వారు పరమందు ఆసీనుడై మరలా తండ్రి అయిన దేవునితో ఆయన ఆనందించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, మన జీవితంలో క్రైస్తవులుగా, దేవుని బిడ్డలముగా, ఆయన చేత పిలువబడిన వారముగా మనం అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని చిత్తమునే చేయాలి. కీర్తనకారుడు అంటాడు, 40వ కీర్తన 8వ వచనం అంటాడు, నీ చిత్తము చేయుట నాకు సంతోషమని. అవును ప్రియులారా, ఎవరైతే ఆయన చిత్తమును చేస్తారో వారి జీవితాల్లో సంతోషాన్ని వారు అనుభవిస్తారు. ఒకవేళ చిత్తము చేయటము లేదా ప్రాసెస్ అనేది కొంచెం కష్టం అనిపించవచ్చు, కానీ ఆ చిత్తము చేయటం వలన మనకెంతో సంతోషము. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త 3:17లో యేసుక్రీస్తు వారు బాప్తిసం పొంది ఒడ్డుకు వస్తున్న సమయంలో ఆకాశమందుండి దేవుడు తన యొక్క స్వరముతో మాట్లాడుతూ ఉన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. ఎందుకు ప్రభు యందు తండ్రి అయిన దేవుడు ఆనందిస్తున్నాడంటే ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎల్లప్పుడూ కూడా దేవుని చిత్తమునే చేస్తూ వచ్చాడు. మరి నీవు నేను మనము దేవుని చిత్తమును చేస్తే మనకు మాత్రమే సంతోషం కాదు ప్రియులారా, దేవుడు కూడా పరమందు ఎంతో సంతోషిస్తాడు. అంత మాత్రమే కాదు, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం మనం చదువుతున్నాము, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినానో ఆయన మనకు అనుగ్రహిస్తాడు అని. ఆయన చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు తప్పనిసరిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, చాలాసార్లు మన సొంత చిత్తం నెరవేర్చుకోవడానికి, సొంత ఉద్దేశం నెరవేర్చుకోవడానికి ఏదేదో ప్రభువుని అడుగుతూ ఉంటాము, కానీ ప్రభు కొన్నిసార్లు వాటిని మన జీవితంలో చేయడు. ఎందుకు అంటే ప్రియులారా, మనము దేవుని చిత్తమును చేయకుండా, దేవుని చిత్తమును ఆశించకుండా మనం ఏది కూడా ప్రభువుని మనం అడిగితే అది మనము ప్రభు వలన మనం పొందుకోలేం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు తన శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పించాడు. ఆ పరలోక ప్రార్థనలో మొదటి మూడు విషయాలు గమనించినట్లయితే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, ఈ పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు భూమి మీదను నెరవేరునుగాక. ప్రియులారా, మొదటిగా దేవుని నామము పరిశుద్ధపరచబడాలి, అనగా ఘనపరచబడాలి. రెండవదిగా దేవుని రాజ్యము రావాలి. మూడవదిగా దేవుని చిత్తము మన జీవితం నెరవేరాలి. అప్పుడే నాలుగవ అంశం ఏంటంటే మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. పిల్లరా, మనము మన యొక్క ఆహారము కన్నా, మన యొక్క అవసరతల కన్నా, మన కొరతల కన్నా, మనకు అనుదిన అక్కర్ల కన్నా పిల్లరా దేవుని చిత్తము చేయడం ఎంతో ప్రాముఖ్యమైనదని యేసుక్రీస్తు వారు తన శిష్యులకు నేర్పించాడు. అదే ప్రార్థన మనం కూడా నేర్చుకుంటూ ఉన్నాం. పిల్లరా, మత్తయి సువార్త 12వ అధ్యాయం 50 వచనంలో ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే నా చిత్తాన్ని చేస్తారో వారే నా సహోదర సహోదరులు, వారే నా తల్లి అని పిలువబడతారు. అనగా ఆయన చిత్తము చేయవారు ఆయన కుటుంబ సభ్యులుగా పరిగణించబడతారు. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో, ఇదిగో లోకమును దాని ఆశలు గతించును గాని ఎవరైతే తండ్రి చిత్తమును చేస్తారో వారు నిరంతరము నిలుస్తారు. పిల్లల, నిరంతరం నిలవడం అనగా వారు దేవునిలో నిలుస్తూ ఉంటారు. చివరికి పరలోకములో కూడా నిరంతరము వారు సంతోషాన్ని అనుభవిస్తారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 వచనం చదువుతున్నాము, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును దేవుని రాజ్యమునకు వారసుడు కాదు గాని తన తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. ప్రియులారా, మరి మనము తండ్రి చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నామా? ఈ భూమి మీద మనం ఎన్నో ప్రభు కొరకు గొప్ప కార్యాలు చేస్తూ ఉండొచ్చు, ప్రభు కొరకు ఘన కార్యాలు చేస్తూ ఉండొచ్చు, కానీ మనము చేసినవన్నీ దేవుని చిత్త ప్రకారమే చేస్తున్నామా? ప్రభువు కొరకు ఒకవేళ మనం స్వస్థత కార్యాలు చేస్తూ ఉండొచ్చు, దయ్యములను వెళ్ళగొడుతూ ఉండొచ్చు, ప్రవచనాలు చెబుతూ ఉండొచ్చు, సంఘములో ఒక మంచి స్థానాన్ని మనం కలిగి ఉండొచ్చు, సంఘములో కార్యక్రమాలన్నీ మనం నిర్వహిస్తూ ఉండొచ్చు, కానీ మనము దేవుని చిత్తమును చేయకపోతే ప్రభువు మీరెవరో మిమ్మల్ని ఎరుగను, అక్రమము చేయవారులారా మీరు వెళ్ళిపోండి అని ప్రభు చెప్తాడని అక్కడ వ్రాయబడింది. ప్రియులారా, మరి ప్రభువు చిత్తాన్ని మనం చేస్తున్నామా? ప్రియులారా, పరలోక రాజ్యము ఎవరైతే దేవుని చిత్తమును నెరవేరుస్తారో వారికే పరలోక రాజ్యం. అందుకే అటువంటి శ్రమల మధ్యలో కూడా, వేదనకరమైన పరిస్థితుల్లో కూడా యేసు క్రీస్తు వారు తండ్రి చిత్తమును నెరవేర్చినందుకే మరలా ఆయన పరలోకమునకు ఆయన హెచ్చించబడ్డాడు. మరలా తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చున్నట్లుగా, ఆసీనుడైనట్లుగా మనము లేఖనాల ద్వారా మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, అంత మాత్రమే కాదు, దావీదు దేవుని చిత్తానుసారుడైన మనుష్యుడు. అందుకే మొదటి రాజుగా ఉన్న సౌలును దేవుడు తొలగించి, సౌలు దేవునికి విరోధకరముగా జీవించినందుకు, సౌలు దేవుని చిత్తానికి వ్యతిరేకముగా పనిచేసినందుకు సౌలును దేవుడు తొలగించి తన చిత్తానుసారమైన మనస్సు కలిగిన దావీదును ప్రభు ఎన్నుకొని ఆ యొక్క రాజ్యానికి రాజుగా చేశాడు. పిల్లల, దావీదు అంతకంతకు వర్ధిల్లాడని లేఖనాలు చెప్తున్నాయి. కారణం ఏంటంటే పిల్లరా, దావీదు దేవుని చిత్తమును జరిగించడానికి ఆయన ఇష్టపడ్డాడు. అందుకే దావీదు గురించి లేఖనాలు చెప్తున్నాయి, దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడని. ప్రియులారా, వీటన్నిటి బట్టి మనం గమనించవలసింది ఏంటంటే అన్ని పరిస్థితుల్లో కూడా మనం దేవుని చిత్తాన్ని చేయాలి. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను మన అందరిని అడుగుతున్న ప్రశ్న, మనము దేవుని చిత్తాన్ని చేస్తూ ఉన్నామా? నీవు దేవుని చిత్తాన్ని చేస్తూ ఉన్నావా? దేవుని చిత్తమును చేయకపోతే అనేకమైన దెబ్బలు, అనేకమైన హేతువు లేని గాయములు తగులుతాయని లేఖనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, తన యజమానుని చిత్తమెరుగి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితములలో కొన్ని దెబ్బలు, కొన్ని గాయములు, కొన్ని శ్రమలు మనమే కోరుండి మనం తెచ్చుకుంటూ ఉంటాం. కారణం ఏంటంటే దేవుని చిత్తానికి వ్యతిరేకముగా మనం జీవించటం వలన. అక్కడ రాయబడింది, దేవుని చిత్తమేదో తెలిసి ఆ చిత్త ప్రకారం చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులుతుంటాయి. మరి ఈరోజు నీ జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకో, నీ కుటుంబాన్ని ఒకసారి పరిశీలన చేసుకో. ఈరోజు అనేకమైన దెబ్బలు తగలడానికి, అనేకమైన సమస్యలలో కూరుకుపోవడానికి ఒకవేళ నీవు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తున్నావేమో. ప్రియులారా, ఆదాము అవ్వలను దేవుడు సృష్టించినప్పుడు ఈ ఏదెను తోటలో ఉన్నవన్నీ మీరు తినవచ్చు, కానీ ఇదిగో ఆ వృక్ష ఫలము మీరు తినొద్దన్నప్పుడు ఆదాము అవ్వలు ఇద్దరు కూడా దేవునికి వ్యతిరేకముగా వారు పాపము చేశారు. దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి ఆ సాతాను చెప్పిన ఉద్దేశాన్ని వారు నెరవేర్చినందుకు దేవుడు వారిని ఏదెను తోటలో నుంచి వెళ్ళగొట్టడం మాత్రమే కాక, ఇదిగో మీరు ప్రయాస పడవలసి వస్తుంది, మీరు వేదన పడవలసి వస్తుంది, మీరు శాపము అనుభవించవలసి వస్తుంది, ఈ యొక్క నేల శపితమవుతూ ఉంది, మీరు చెమట కార్చి కష్టపడి పనిచేయవలసి వస్తుంది అని వారికి చెప్పినట్లుగా మనం చదువుతున్నాం. అవ్వతో చెప్తూ ఉన్నాడు, స్త్రీగా నీవు గర్భవేదనను, నీవు ప్రసవ వేదనను కలిగి ఉంటావని చెప్పాడు. ప్రియులారా, ఏదెను తోట ఎంతో సంతోషకరమైన స్థలం. వారు ఎల్లప్పుడూ సమాధానముగా ఉండేవారు, ఎల్లప్పుడూ సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవించేవారు. కానీ వారు ప్రయాసను వారు కొని తెచ్చుకోవడానికి కారణము, ఆ శాపాన్ని కొని తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే దేవుని చిత్తం ఏదో తెలిసి కూడా ఆ చిత్తాన్ని వారు చేయలేదు. ప్రియులారా, ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కొన్ని శ్రమలు రావడానికి ఒకవేళ దేవుని చిత్తము చేయకపోవటం వలనేమో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అలాగే సౌలు తన యొక్క రాజ్యాన్ని కోల్పోవడానికి కారణం ప్రియులారా, దేవుని చిత్తాన్ని అతడు నెరవేర్చలేదు. యాజకుడు చేయవలసిన పని అతడు చేసినందువలన అది అవివేకపు పని అని సమూయేలు అనే దైవజనుని ద్వారా హెచ్చరింపబడి ఆ రాజ్యాన్ని కోల్పోయాడు. అంత మాత్రమే కాదు, సమూయేలు ద్వారా దేవుడు చెప్పాడు, ఇదిగో నీవు అమాలేకులతో యుద్ధం చేయాలి, ఆ రాజును సమస్తమును కూడా నాశనం చేయాలంటే బాగా బలిసిన వాటిని, పశువులను, జంతువులను తీసుకొచ్చాడు. అంత మాత్రమే కాదు, రాజైన అగగును ప్రాణంతో తీసుకొచ్చాడు. పిల్లరా, ఇదిగో సౌలు దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదు, అందుకే దేవుడు ఇచ్చిన రాజ్యాన్ని అతడు కోల్పోవలసి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నావా? నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటో నీవు కనుగొన్నావా? యేసు క్రీస్తు వారు అన్ని వేళలా కూడా ఆయన చిత్తాన్ని ఆయన జరిగించాడు. ప్రియులారా, దేవుని యొక్క చిత్తాన్ని మనము జరిగించాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. యేసు క్రీస్తు వారి విషయంలో మనందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తము చేయడము, రక్తము చిందించడము, ఆయన శిలువ మరణము పొందడం అనేది దేవుని చిత్తము. ఆ చిత్తాన్ని ప్రభువు 100కి 100 పాళ్ళు నెరవేర్చాడు. మరి నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటో ఒకసారి ఆలోచన చేసావా? ఆ దేవుడు చెప్పిన దాని ప్రకారము నీవు జీవిస్తూ ఉన్నావా?
పిల్లలు, యేసుక్రీస్తు వారిని మనందరి పాప క్షమాపణ కొరకు ప్రభు ఏర్పరచుకున్నట్లయితే, మోషేను ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించుట కొరకు మోషేను దేవుడు ఏర్పరచుకున్నప్పుడు మోషే మొదట దేవుని మాట వినకపోయినా తర్వాత దేవుని మాట విన్నాడు. యెహోషువను దేవుడు ఇదిగో ఇశ్రాయేలీలను కనాను దేశానికి నడిపించుట కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. యెహోషువ దేవుడు అప్పగించిన పని దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. సంసోను ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలుని విడిపించుట కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. సంసోను ఆ పని చేసి ఉన్నాడు. దావీదుని దేవుడు ఒక రాజుగా ఏర్పరచుకున్నాడు. దావీదు దేవునికి ఒక మందిరం కడతాను అనుకున్నాడు. కానీ దేవుడు అన్నాడు, దావీదు నీవు మందిరాన్ని కట్టవద్దు, కానీ నీ కుమారుడు నా మందిరాన్ని కడతాడన్నాడు. సొలొమోను దేవుని చిత్త ప్రకారము ఒక అద్భుతమైన దేవాలయాన్ని కట్టాడు. పిల్లరా, కొత్త నిబంధన గ్రంథం వచ్చేటప్పటికి యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తం నెరవేర్చినట్లే అపోస్తులైన వారు ఇదిగో మీరు వెళ్ళండి, సమస్త జనులు శిష్యులుగా చేయండి అని ప్రభు మాటకు లోబడి ఎంత కష్టమైన ఎంత నష్టమైన శ్రమలు శోధనలు ఎదుర్కొనవలసి వచ్చిన అపోస్తులు దేవుని కొరకు దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. అపోస్తులైన పౌలు, అపోస్తులైన పేతురు, యాకోబు వీరందరూ కూడా పిల్లారా ప్రభు కొరకు హతసాక్షులుగా ఉండడానికి ఇష్టపడ్డారు. మరి నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటో కనుగొన్నావా? ఈ భక్తుల జీవితంలో దేవుని చిత్తం ఏంటో వారు కనుగొని ఆ చిత్త ప్రకారం వారు జీవించినందువలన ఈరోజు వారి పేర్లు మనం చదువుకుంటున్నాము, వారి నుంచి చాలా విషయాలు మనం నేర్చుకుంటున్నాం. మరి నీవు నేను ఆయన చిత్తాన్ని చేస్తున్నామో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. పిల్లలు, కేవలం సేవాపరమైన విషయాలు మాత్రమే కాదు, నీ జీవితము, నీ యొక్క భవిష్యత్తు, నీ కెరీర్, లేదా నీ యొక్క వివాహము, లేదా నీ యొక్క పరిచర్య, నీ యొక్క సంఘము, అన్ని విషయాల్లో కూడా మనం దేవుని చిత్తాన్ని చేస్తున్నామో లేదో మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, యేసుక్రీస్తు వారు శ్రమ పడవలసి వచ్చినప్పటికీ దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. మరి నీవు శ్రమలు కలుగుతున్నప్పటికీ, ఆటంకాలు కలుగుతున్నప్పటికీ, హింసలు కలుగుతున్నప్పటికీ, నిన్ను మనుషులు నిందించి అవమానించినప్పటికీ అన్ని వేళల్లో ప్రభు చిత్తాన్ని చేస్తూ ఉన్నావా? యేసుక్రీస్తు వారు ముండ్ల కిరీటం పెట్టినప్పుడు కూడా తండ్రి చిత్తమే చేయాలన్నది ఆయన ఆలోచన. కాళ్ళలో చేతుల్లో మేకులు గుచ్చినప్పుడు కూడా తండ్రి చిత్తమే చేయాలన్నది ఆలోచన. ప్రక్కలో బల్లెముతో పొడిచినప్పుడు కూడా తండ్రి చిత్తమే చేయాలన్నది ఆయన ఆలోచన. జనులు దూషించినప్పుడు, ద్వేషించినప్పుడు కూడా ఇదిగో తండ్రి చిత్తమే నెరవేర్చాలన్నది ఆయన ఆలోచన. ఆ చిత్త ప్రకారమే ప్రభు మన కొరకు మరణించాడు. ప్రియులారా, దేవుని చిత్తము చేయడము కొంచెము కష్టము కావచ్చు, కానీ మనమందరము కూడా ఎల్లప్పుడూ దేవుని చిత్తమే చేయాలి. కన్య అయిన మరియకు దేవదూత ప్రత్యక్షమై ఇదిగో నీవు గర్భవతి అవుతావు, పరిశుద్ధాత్మ వలన నీవు గర్భం ధరిస్తావు అన్నప్పుడు మరియకు ఆ దేవుని చిత్తము చేయడం చాలా కష్టం. ఎందుకంటే వివాహము కాకుండా ఒక కన్య గర్భవతి అవడం అనేది సమాజంలో చాలా చాలా అసహించుకోవడమైన పరిస్థితి. అయినప్పటికీ యేసుక్రీస్తు దేవుని నిమిత్తము దేవుని చిత్తము నెరవేర్చుట కొరకు ఆమె ఎన్ని అవమానాలైనా భరించింది ప్రియులారా. అలాగే యోసేపు కూడా ప్రభువుని, లోకరక్షకుడిని ఈ లోకానికి ఇచ్చుట కొరకు మరియతో సహకరించి ప్రభువు కొరకు నిందలు భరించాడు. దేవుని చిత్తముని అతడు జరిగించాడు. దేవదూత చెప్పిన వర్తమానముకు లోబడ్డాడు. మోషే మొదటిలో ఇదిగో నీవు ఫరో యొద్దకు వెళ్ళి నా ప్రజలను రక్షించాలని చెప్పిన మొదట కొన్ని సాకులు చెప్పిన తర్వాత విధేయత చూపించాడు. యిర్మీయా ఇదిగో నీవు అనేక జనులకు ప్రవక్తగా ఉండాలి అని చెప్పినప్పుడు కొంత సంశయించిన, ఇదిగో నేను బాలుడను, నాకు మాట్లాడడానికి శక్తి చాలదు అన్నప్పుడు దేవుడు తన శక్తిని ఇచ్చినందువలన మరలా దేవుని పని చేయడానికి, ప్రవక్తగా ఉండడానికి ముందుకు వచ్చాడు. యెషయాను ఇదిగో నా నిమిత్తం ఎవరు పోతారని, ఎవరు వెళతారని అనినప్పుడు ఇదిగో అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జనుల మధ్య నివసించున్నానని మొదట చెప్పినప్పటికీ దేవుడు అతను పరిశుద్ధపరిచిన తర్వాత ప్రభు నిమిత్తం వెళ్ళి ఒక ప్రవక్తగా గొప్ప కార్యాలు చేశాడు. అపోస్తులందరూ కూడా మొదట్లో వారు ఎంతో సంశయించినప్పటికీ, మొదట్లో వారు విశ్వాసులు బలహీనులుగా ఉన్నప్పటికీ పిల్లరా దేవుని చిత్తమును వారు నెరవేర్చారు. నిజమే, నీవు నేను విశ్వాసులు బలహీనులు కావచ్చు, కొన్నిసార్లు మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా ఉండవచ్చు, కానీ దేవుడు నీకు మరి ఒక అవకాశం ఇస్తున్నాడు. Our God is the God of second chance. ప్రియులారా, మరలా దేవుడు అవకాశం ఇచ్చే గొప్ప దేవుడు. ఒకవేళ దేవుడు అవకాశం ఇచ్చి ఉండకపోతే ఎంతవరకు మనం వచ్చేవారము కాదు, ఎంతవరకు మనం ఈ లోకంలో మనము మనుగడ సాగించేవారము కాదు. యోనాకు దేవుడు రెండవ అవకాశం ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని చిత్తము చేయకుండా ఎన్నో భయంకరమైన స్థితుల్లో ఉండొచ్చు. ఇదిగో మరలా నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. నీవు దేవుని చిత్తాన్ని ఏ విషయంలో నువ్వు చేయలేదో ప్రభువుకి ఒప్పుకొని మరలా దేవుని చిత్తము చేయడం ప్రారంభిస్తే దేవుడు నీ జీవితాన్ని దీవించబోతూ ఉన్నాడు. దేవుడు నీ యొక్క కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నాడు. పిల్లలు, అనేక మంది అపోస్తులు భక్తులు మాత్రమే కాదు, చాలా మంది మిషనరీలు ప్రియులారా, విలియం కేరీ లాంటి దైవజనులు, అదోనిరామ్ జడ్సన్ లాంటి దైవజనులు, డేవిడ్ లివింగ్స్టన్, అలాగే హడ్సన్ టేలర్, సాధు సుందర్ సింగ్ అనే దైవజనులు అనేకమైన గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేశారు. మన ఇండియా దేశానికి కూడా మిషనరీలు వచ్చి మన ఇండియాలోనే తమ జీవితాన్ని వారు ముగించినట్లుగా మనం చరిత్రలో గమనిస్తున్నాం. రెవరెండ్ సిఎఫ్ స్వార్జ్ అనే ఒక దైవజనుడు జర్మనీలో నుంచి ఇండియాకు వచ్చి 48 సంవత్సరాలు పరిచర్య చేసి మన భారతదేశంలోనే ఆయన చనిపోయాడు. గ్రహం స్టెయిన్స్ అనే ఒక దైవజనుడు ఆస్ట్రేలియా నుంచి మన భారతదేశానికి వచ్చి దేవుని చిత్తము నెరవేర్చి సువార్త ప్రకటించి మన భారతదేశంలోనే ఆయన మరణించినట్లుగా చరిత్ర చెప్తుంది. టీజీ రేగ్లాండ్ అనే ఒక దైవజనుడు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయన ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ మిషనరీగా మన భారతదేశానికి వచ్చి ఎన్నో అపహాస్యాల మధ్య, ఎన్నో నిందల మధ్య ఉండి యొక్క దక్షిణ భారతదేశంలో 1000 కంటే ఎక్కువ గ్రామాలను సువార్తతో నింపి అనేక మందిని రక్షించాడు. ప్రియులారా, వీరందరిని బట్టి ఆలోచన చేసినట్లయితే వారి పరిస్థితులు బాగోకపోయినా, వారు జీవించడానికి పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, ఎన్నో నిందలు కలిగిన వేళలో, ఎన్నో అవమానములు కలిగిన వేళలో ప్రభువు కొరకు తన ప్రాణాలు కూడా కోల్పోవడానికి ఇష్టపడ్డారు. మరి నీవు నేను ప్రియులారా, ఎన్ని పరిస్థితులు మనకు ఎదురైనా దేవుని చిత్తాన్ని మనం చేస్తున్నామా? సువార్త ప్రకటించడం దేవుని చిత్తం, సువార్తను మనం ప్రకటించాలి. పరిశుద్ధంగా ఉండడం దేవుని చిత్తం, పరిశుద్ధంగా మనం ఉండాలి. దేవుని కొరకు ఘనకార్యం చేయడం దేవుని చిత్తం, మనం దేవుని చిత్తం చేయాలి. ఒకవేళ సేవకునిగా ఈ కార్యక్రమాన్ని చూస్తే దేవుడు ఒక చోట పరిచర్య చేయమంటే మరి ఒక చోటకు వెళ్ళి పరిచర్య చేస్తున్నావేమో, దేవుని చిత్తాన్ని చేస్తున్నావో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, మనమందరము కూడా దేవుని చిత్త ప్రకారం చేయాలని ఆయన ఆలోచిస్తున్నాడు. మనము దేవుని చిత్తమును చేసి ప్రభువుకి మనం చెప్పగలగాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వల్ల, ప్రభువా నీ చిత్త ప్రకారమే కానేమో, నీ చిత్తము చేయటం నాకు సంతోషము అని మనం ఎప్పుడైతే చెప్తామో మన బట్టి దేవునికి సంతోషము, మనల్ని బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. ఆ రీతిగా మనం దేవుని చిత్తమునే ఎల్లప్పుడూ చేద్దాము.
దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా ఏ ఒక్క కార్యము చేయకుండా మనం జాగ్రత్త పడదాము. దేవుని కృపను పొందుకుందాం, దేవుని కొరకు జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address: Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.